మీ దగ్గర వచ్చి చాలా పుస్తకాలు అప్పుడు మీ దగ్గర నుంచి తీసుకున్నాను. ఇస్తే వాయిని
మాకు వాయినా ఇవ్వద్దు, మేము తీసుకో, మా పుస్తకాలు ఫ్రీగా ఇస్తాం.
నేను ఫ్రీగా నేను ఎప్పుడు తీసుకోలేదు. నేను ముందు పుస్తకాలు అమ్మేవాడిని, నేను ఎప్పుడు ఫ్రీగా
డబ్బు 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 తీసుకోవద్దు కానీ పుస్తకాలు తీసుకోవచ్చు.
డబ్బులే ఇవ్వండి. చెన్నై గారి దగ్గర పెట్టుకుంది. నేను మళ్ళీ వచ్చి ఆ పుస్తకాలు
చాలా బాగుంది, చాలా.
ప్రతాప్ రెడ్డి గారు
ఈనాటి సభా కార్యక్రమం అధ్యక్ష స్థానం వహించినటువంటి ఆచార్య ఎల్లూరి శివారెడ్డి గారికి, ఈనాటి ప్రధాన వక్త పరిణత వారి ప్రసంగంలో పరంపరంగా అద్భుతమైనటువంటి ప్రసంగాన్ని చేసినటువంటి శ్రీ పరవస్తు లోకేశ్వర్ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ముగిసిందిగా తెలుపుతున్నాం.
ఓకే
సలాం హైదరాబాద్లో పాషం యాదగిరి ఉన్నాడా?
దీంట్లో సలాం హైదరాబాద్
సలాం హైదరాబాద్ గోపి అంటే ఈయననే. ఆ ట్రియో ఉంటారు కదా, ఆ ట్రియోలో ఈ త్రిమూర్తులలో ఈయన ఒక ఆయన.
ఓకే ఓకే, అవునవును,
సార్, ఈరోజు పుస్తక ఆవిష్కరణ గురించి, ఈరోజు ప్రోగ్రామ్ గురించి రెండు మాటలు.
వాణి ప్రసంగం కోసం మన తెలంగాణ సారస్వత పరిషత్ వాళ్ళు నన్ను ఆహ్వానించారు. వాళ్లకు కృతజ్ఞతలు. నేను నా జీవితము, నా జీవితంలో ఉన్న ప్రభావాలు, నా రచనల వెనుక నేపథ్యము, నా యొక్క ఏమంటారు అనుభవాలు, అనుభూతులు, జ్ఞాపకాలు, ఇవన్నీ నేను ఈరోజు ప్రసంగించడం జరిగింది. కాబట్టి వారికి నా కృతజ్ఞతలు. నా పుస్తకాల గురించి నేను మాట్లాడినాను.
అచ్చా, ఇప్పటివరకు మీరు ఎన్ని పుస్తకాలు?
నేను ఒక 18 పుస్తకాలు రాయటం జరిగింది.
అచ్చా,
అట్లా అందులో కొన్ని యాత్రా గ్రంథాలు, కొన్ని చరిత్రలు, కొన్ని తెలంగాణ ఉద్యమానికి సంబంధించిన వ్యాసాలు, ముఖ్యంగా హైదరాబాద్ మీద నేను ఎంతో కొంత సలాం హైదరాబాద్ నవల, హైదరాబాద్ చరిత్ర 400 సంవత్సరాలు,
హైదరాబాద్ కథలు, సలాం హైదరాబాద్, సలాం హైదరాబాద్, షహర్నామా,
ఓకే.
69 ఉద్యమము, ఇక్కడి జనజీవితము, ఇక్కడి కథలు, ఇవన్నీ చెప్పడం జరిగింది.
నెక్స్ట్ పుస్తకం ఎప్పుడు ఆవిష్కరణ జరుగుతుంది? దాంట్లో ఎలాంటి సబ్జెక్ట్ ఉండబోతుంది?
నెక్స్ట్ పుస్తకం రాసే పనిలో ఉన్న అది పార్ట్ 3.
ఎస్ ఎస్
సలాం హైదరాబాద్ తర్వాత రెండవ భాగం వచ్చింది, మూడవ భాగం రాసే పనిలో ఉన్నాను.
ఓకే. అచ్చా,
అది ఎప్పుడు వస్తుంది నాకు తెలియదు.
ఈరోజు ఈ ప్రోగ్రాంలో పాల్గొన్న చీఫ్ గెస్ట్లు ఇద్దరు, వాళ్ళ గురించి రెండు మాటలు.
ఏమండి?
ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరు చీఫ్ గెస్ట్లు వాళ్ళ గురించి, చెన్నై గారు ఇంకొకటి.
సభాధ్యక్షులు శ్రీ ఎల్లూరి శివారెడ్డి గారు, ఆయన మన సారస్వత పరిషత్తు అధ్యక్షులు కూడా. కార్యదర్శి చెన్నయ్య గారు వేదిక మీద ఉన్నారు. సమావేశకర్త ప్రొఫెసర్ సిల్మా నాయక్, మన పరిషత్తు ఓరియంటల్ కాలేజీ ప్రిన్సిపాల్. తర్వాత పెద్దలు చాలామంది
ఎస్,
వచ్చిండ్రు, రవీంద్ర, పవన్ గారు, వీళ్ళంతా 70 నుంచి ఫ్రెండ్స్.
బుక్స్లోని కొన్ని
17.
మా గోపి ఉన్నాడు, బలరాం ఉన్నాడు.
క్యారెక్టర్స్.
ఎస్,
పాశం యాదగిరి అంటే జగమెరిగిన జర్నలిస్ట్ ఆయన, అట్లన్నమాట.
చాలా సంతోషం. Thank you so much.